ఇంట్లో ఒకరి తర్వాత ఒకరికి అనారోగ్యమా? ఇంట్లో నుంచి వీటిని వెంటనే బయటపడేయండి. ఇంట్లో ఒకరి తర్వాత ఒకరికి ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయా? ఎన్ని మెడిసిన్లు వాడిన లాభం కనిపించడం లేదా? ఇందుకు కారణం కేవలం వాతావరణంలో మార్పు మాత్రమే కాకపోవచ్చు. మీ ఇంట్లో ఉన్న కొన్ని రకాల వస్తువులు అయి ఉండొచ్చు. అవును, vastu shastram ప్రకారం కొన్ని రకాల వస్తువులు ఇంట్లో ఉండటం వల్ల కూడా తరచూ ఇలా అనారోగ్య సమస్యలు తలెత్తుతాయట. ఆరోగ్యానికి వాస్తుకు సంబంధం ఉంటుందా అంటే ఖచ్చితంగా అవుననే చెబుతున్నారు vastu shastra నిపుణులు. vastu అనేది కేవలం ఇంటి నిర్మాణంలో మాత్రమే కాదు, ఇంట్లోని వస్తువుల విషయంలో కూడా ఆచరించాల్సి ఉంటుంది. vastu సరిగ్గా లేకపోతే ఇంట్లోని వ్యక్తుల మానసిక, శారీరక ఆరోగ్యం దెబ్బతింటుందట. అలాగే ఇంట్లో కొన్ని వస్తువులు ఉంచుకోవడం వల్ల ఇంట్లో వారిని తరచూ అనారోగ్య సమస్యలు వేధిస్తాయట. vastu shastram ప్రకారం ఆరోగ్యంగా ఉండాలంటే ఇంట్లో ఉండకూడని వస్తువులేంటో చూద్దాం. పగిలిన వస్తువులు. అనారోగ్య సమస్యల నుంచి దూరంగా కావాలంటే వెంటనే ఇంట్లోని పగిలిన, పాడైపోయిన వస్తువులన్నింటినీ తీసి బయటపడేయాలి. vastu shastram ప్రకారం ఇవి నెగటివ్ ఎనర్జీలకు నిలయంగా మారి ఇంట్లో అందరినీ అనారోగ్యం పాలు చేస్తుంది. అద్దం. vastu shastram ప్రకారం అద్దం ఎన్నో అనర్థాలకు మూలం. నెగటివ్ ఎనర్జీలను ఇట్టే ఆకట్టుకోగల శక్తి అన్నింటికన్నా అద్దానికి ఎక్కువగా ఉంటుంది. అలాంటి అద్దం పగిలిపోయి ఉంటే వెంటనే దాన్ని ఇంట్లో నుంచి బయటపడేయండి. లేదంటే ఇది ప్రతికూల శక్తులను మూటకట్టి దాచిపెట్టి మరీ మానసిక, శారీరక ఆరోగ్య సమస్యలను తెచ్చిపెడుతుంది. చెత్త డబ్బా. ఈ మధ్య చెత్త డబ్బాను ఇంట్లో పెట్టుకోవడం అలవాటుగా మారింది. ముఖ్యంగా వంటగదిలో సింకు కింద ఎక్కువ మంది చెత్త డబ్బాను ఉంచుతున్నారు. vastu shastram ప్రకారం ఇది చాలా పెద్ద పొరపాటు. చెత్త అంటే ప్రతికూల శక్తులకు, అనారోగ్యానికి సంకేతం. అలాంటి చెత్త డబ్బాలో ఇంట్లో పెట్టుకోవడం, అది కూడా ఆహారానికి నిలయమైన వంటగదిలో ఉంచుకోవడం అస్సలు మంచిది కాదని vastu నిపుణులు చెబుతున్నారు. చెత్తను ఎప్పుడూ ఇంటి బయట లేదంటే గుమ్మానికి చాలా దూరంగా ఉంచితేనే ఇంట్లోకి ప్రతికూల శక్తులు, అనారోగ్య కారకాలు ప్రవేశించకుండా ఉంటాయి. చెప్పులు. చెప్పులు కొత్తవే కదా అని చాలా మంది ఇంట్లో మంచం కిందో లేక ఏదో ఒక అరలో పెడుతున్నారు. కొత్తవైన, పాతవైన చెప్పులు నెగటివ్ ఎనర్జీని, హానికరమైన క్రిములను కలిగి ఉంటాయి. వీటిని ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఇంట్లో తరచూ అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. గొడవలు, చికాకులు పెరుగుతాయి. విరిపోయిన బొమ్మలు మనకు చాలా ఇష్టమైనవి అని కొన్ని వస్తువులు పాడైపోయిన తర్వాత కూడా ఇంట్లోనే దాచిపెట్టుకుంటాం. అలాంటి వాటిలో ఫోటోలు, బొమ్మలు ఉంటాయి.
vastu ప్రకారం విరిగిపోయిన బొమ్మలు, రంగు పోయి పాడైపోయిన సీనరీలు వంటివి నెగిటివ్ ఎనర్జీలకు మూలకంగా వ్యవహరిస్తాయి. వీటిలో అలాగే ఇంట్లో ఉంచుకోవడం వల్ల మానసిక, శారీరక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. మెడిసిన్ ఈ రోజుల్లో అనారోగ్యాలు, వాటికి మందులు కామన్ అయిపోయాయి. అయితే చాలా మంది మెడిసిన్ను వంట గదిలో ఉంచుతున్నారు. vastu శాస్త్రం ప్రకారం మెడిసిన్ను వంటగదిలో ఉంచడం వల్ల ఆరోగ్య సమస్యలు మరింత పెరుగుతాయట. సరుకులు, కాలం గడిచిన సరుకులు, పురుగు పట్టిన పప్పులు, పిండి వంటివి, పాడైపోయిన పండ్లు, కూరగాయలను తర్వాత పడేద్దాం అని ఎప్పుడూ వదిలేయకూడదు. వీటిని ఇంట్లో ఉంచడం వల్ల హానికరమైన క్రిములు, ప్రతికూల శక్తులు పెరిగి ఇంట్లోని వారందరినీ అనారోగ్యం పాలు చేస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.